గారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. మరి సర్పంచ్ గారు, సెక్రటరీ గారు కూడా దాదాపు 10 కౌంటర్లు ఏర్పాటు చేశారు. దాంట్లో ఉమెన్ కు ప్రత్యేకంగా, అంటే మహిళలకు కూడా ప్రత్యేకంగా కౌంటర్లు ఉన్నాయి, దివ్యాంగులకు కూడా కౌంటర్ ఉంది. ముఖ్యంగా చాలా అంశాలు కవర్ చేశాడు. హెల్ప్ డెస్క్ కూడా ఉంది. ఎవరికన్నా రాయరాకపోతే ఏమన్నా డౌట్ ఉంటే అక్కడ కూర్చున్నారు, రాయడానికి కూడా కూర్చున్నారు. సో కాబట్టి ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకు ఇవాళ తీసుకుంటారు, రేపు కూడా తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈరోజు ప్రోగ్రామ్ లాంచ్ చేశారు కాబట్టి మనం ఈరోజు నింపిద్దాం. తర్వాత సఫిషియెంట్ దరఖాస్తులు కూడా మా సర్పంచ్ గారి సహాయంతో, ప్రభుత్వ సహాయంతో ఇక్కడ అందరి కౌంటర్లలో పెట్టడం జరిగింది. సో ఇవాళ అయిపోతుంది అనేది ఏం లేదు. మీకు ఈ 6 గ్యారంటీలో ఇక్కడ 5 మనకు ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు మనకి మహాలక్ష్మి పథకం కానీ, రైతు భరోసా పథకం కానీ, ఇందిరమ్మ ఇండ్ల పథకం కానీ, గృహజ్యోతి పథకం కానీ, చేయూత పథకం కానీ, ఇందులో మీకు ఏది అప్లై అయితే అది ఫిలప్ చేయండి. అంటే మీకు ఏది అర్హులో, ఏది అవసరమో దాన్ని నింపిస్తే సరిపోతుంది. రెండోది ఏంటంటే ఇక్కడ ఒక రేషన్ కార్డ్ అంటే కుటుంబానికి ఒక రేషన్ కార్డు పెడితే సరిపోతుంది. కుటుంబ యజమాని ఆధార్ కార్డు పెడితే సరిపోతుంది. అందరిది పెట్టాల్సిన అవసరం లేదు. అన్ని కుప్పలు కుప్పలు జిరాక్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ కుటుంబ యజమాని. ముఖ్యంగా కౌంటర్ల వాళ్ళు వినాలి. మీరు వాళ్ళను క్లియర్ గా కౌంటర్ల వాళ్ళకు విజ్ఞప్తి, వాళ్ళకు గైడ్ చేయండి. జనాలకు, ప్రజలకి క్లియర్ గా ఆదరాబాదరా లేకుండా వాళ్ళకు కావాల్సిన డాక్యుమెంట్స్ గైడ్ చేయండి. మేము ఉంటామమ్మా, తీసుకొచ్చియండి అని చెప్పండి. వాళ్ళకు కొంచెం మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక ఆధార్ కార్డు అయితే సరిపోతుంది, ఒక రేషన్ కార్డు అయితే సరిపోతుంది. ఉదాహరణకు ఒక రేషన్ కార్డులో ఒక కుటుంబం ఉంటుంది, పెళ్లి అవుతారు, పక్కన ఉంటారు వాళ్ళ ఒక కిచెన్, వాళ్ళని కూడా మనం తీసుకుంటాం. అదే రేషన్ కార్డు జిరాక్స్ పెడతాం, వాళ్ళ పేరు ఉంటది. సో కాబట్టి ఒక రేషన్ కార్డు రెండింటికి కూడా పెట్టచ్చు, వాళ్ళ పేరు ఉంటే సరిపోతుంది. సో అసలు రేషన్ కార్డు లేని వాళ్ళు ఆధార్ కార్డు పెడితే సరిపోతుంది. ఫ్యూచర్ లో రేషన్ కార్డు గవర్నమెంట్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇచ్చినప్పుడు అది కూడా మనకు అప్లికేబుల్ అవుతుంది. సో కాబట్టి దయచేసి ఎవరు అప్లికేషన్ కూడా రిజెక్ట్ చేయొద్దు. కౌంటర్లలో చెప్తున్నా, ఏమి పెట్టకుండా వాళ్ళు ఇచ్చినా తీసుకోండి, ఎవరు అప్లికేషన్ కూడా రిజెక్ట్ చేయొద్దు. చాలా క్లారిటీతోని వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళకి దేనిలో అర్హులో, వాళ్ళకి ఏమి 6 గ్యారెంటీలో ఏది వర్తిస్తుందో అది టిక్కులు కొట్టి చేయాలి. సో మళ్ళీ తర్వాత ఎట్లయినా కూలంకుషంగా ప్రభుత్వం మళ్ళీ ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి మళ్ళీ వాళ్ళకు క్లియర్ గా చెప్పడానికి అవకాశం ఉంటది. సో కాబట్టి ఇది చేద్దాం. తర్వాత రెండో విషయం ఏంటంటే ఇక్కడ కూర్చున్న కౌంటర్లలో కూర్చున్న వాళ్ళు సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి విజ్ఞప్తి. సో నిన్న నైట్ మనకు టైం లేదు, బట్ ప్రతి ఇంటికి కూడా ఇది చేరవేయండి. ఒకవేళ చాలా మంది ఇప్పుడు రాకపోవచ్చు, చాలా పెద్ద ఊరు ఇది, చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. సో కాబట్టి ప్రతి ఇంటికి కూడా అప్లికేషన్ ఫామ్ మన వాళ్ళ ద్వారానే రాని వాళ్ళకి పంపండి, టామ్ టామ్ చేయండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళు ఎన్నైతే అర్హులు ఉంటారో వాళ్ళు పెట్టుకుంటారు.